ఈ మకర రాశి వారికి అక్టోబర్ నెల చాలా చక్కగా ఉంటుందండి. యోగం సిద్ధిస్తుంది. జ్ఞానమోసగరాదా అన్నట్టుగా జ్ఞానప్రాప్తి సిద్ధి కూడా ఉంది. అంటే చక్కటి ఆధ్యాత్మిక కోణ పరంపర పెరుగుతుంది. ఆ విధంగానే కుటుంబ సౌఖ్యం కూడా వస్తుంది. సన్మానాలు జరుగుతాయి. ఎవరో పిలుస్తారు, బలాన్ కిరణ్ గారు రావాల్సింది, మాకు అమ్మవారి గురించి చెప్పాల్సింది అనగానే చెప్పగానే ఓ 10,000 116 ఇచ్చేసి ఓ శాలువా కప్పేసి ఒక ఉంగరం తొడిగి ఆహా అద్భుతం, ఆనందం, అమోఘం అంటారు. ఈ రాశి వాళ్ళ యొక్క ఫలితం అది ఈ యొక్క నెల. అంటే అనుకోని సన్మానాలు కూడా జరగటానికి ఆస్కారం ఉంది. శక్తికి మించిన కార్యక్రమ సాధనలో సంఘ గౌరవాదులు బాగా పెరుగుతాయి. శక్తికి మించి ఈయన కృషి చేస్తాడు. సంఘ గౌరవాదులు బాగా పెరుగుతాయి అన్నమాట. ఆర్థిక పరిస్థితుల్లో మంచి అనుకూలత కూడాను వస్తుంది. ధనం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఈ రాశి వారికి చాలా అద్భుతంగా కనిపిస్తోంది. బంధుమిత్రుల యొక్క సహాయ సంపత్తులు కూడాను అత్యధికంగా ఉంటాయి. అంతేకాకుండా శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. నమస్కారం అండి, బాగున్నారా అని అడుగుతారు. మొన్నటిదాకా అబ్బా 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 అనుకున్నవాడు కూడా అయ్యా గురువుగారు నమస్కారం, మీ దయా అండి అంటాడు. అంటే ఏంటనమాట, శత్రువులు కూడాను మిత్రులుగా మారటానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పేసి చెప్పవచ్చు. అలాగే అధికారుల అండదండలు మొదలైనటువంటి ఫలితాలు ఉంటాయి. శుభ ఫలితాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి మకర రాశి వారికి. ఉన్నట్టుండి ఏదైనా అవకాశాలు కూడా రావచ్చు. డైరెక్షన్ చేయాలండి మీరు తప్పనిసరిగా మా దాంట్లో అని చెప్పేసి కెమెరామెన్గా పనిచేసే వ్యక్తులకి డైరెక్షన్ అవకాశం రావచ్చు, చెప్పలేమన్నమాట. అలాంటి మంచి అవకాశాలు కూడా ఈ మకర రాశి వారికి ఈ నెల అక్టోబర్ ఆ జగన్మాత అనుగ్రహాన్ని ప్రసాదించబోతోంది. వీళ్ళు తప్పనిసరిగా దేవీ సప్తశ్లోకి అనేటువంటి శ్లోకాల్ని పఠనం చేయాలి ప్రతినిత్యం కూడా. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో పూజ చేయాలి. కలువ పూలతో పూజ చేయటం చాలా మంచిది. వీళ్ళు తూర్పు, ఉత్తరం, పడమర దిశల ప్రయాణాలు కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తుల్లో ఎక్కువగా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు బాగా కలిసి రావడానికి ఆస్కారాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. వీరు 5వ తారీఖు, 14, 23 తారీఖులు ముఖ్యమైన నిర్ణయాలు గైకొనాలి. బుధవారం, శుక్రవారాలు బాగా కలిసి రావడానికి ఆస్కారాలు ఉన్నాయి.
ఇకపోతే కుంభరాశి.